Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కౌజు పిట్ట బిర్యానీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు, అది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. కౌజు పిట్ట బిర్యానీ కావాల్సిన పదార్థాలండి. కౌజు పిట్ట అండి, అది క్లీన్ చేసుకొని శుభ్రంగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసి కలిపి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, కొత్తిమీర, ఉప్పు, నెయ్యి, బిర్యానీ దినుసులు, బిర్యానీ మసాలా, కస్తూరి మేతి. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, కస్తూరి మేతి, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇందాక కొంచెమే వేసానండి, ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను. పెరుగు, కొంచెం సాల్టు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఇంకోసారి
దినుసులు వేయాలి, దినుసులు వేయాలి. ఆ దినుసులు వేసి కలిపి ఎక్కువ ఉన్నాయి వేసి.
బిర్యానీ మసాలా దినుసులు ఇలా బాగా అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెం చెక్క, లవంగాయలు, సాజీరా, కొంచెం ఉప్పు అండి. ఈ నీళ్లు మరగనిద్దాము. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద మూగుడు పెట్టుకుందాము. దాంట్లో కొంచెం నూనె వేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇలా కలుపుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాము.
ఇప్పుడు నీళ్లు మరిగిపోయాయి కదా, దీంట్లో బియ్యం వేసుకుందాము. ఒకసారి బియ్యం అన్నీ ఇట్లా ఒకసారి కలుపుకుందాము. మూత తీసి చూద్దాం. కలబెడదాం. ఇప్పుడు దీంట్లో పలుకు మీద తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఇలా వేసుకుందామండి. ఇది ఇప్పుడు అంతా దీంట్లో వేసుకున్నాం కదా రైస్ అంతా, ఒకసారి ఇలాగా నీట్గా చేసుకొని ఇప్పుడు నెయ్యి వేసుకుందాము లైట్గా. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాము. చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. మూత తీసి చూద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక్కసారి ఇలా కింద నుంచి పై వరకు ఇట్లా అనాలండి ఒకసారి, ఎందుకంటే కింద కలపాలి, కింద మసాలా అంతా పైకి వచ్చేటట్టు కలపాలి అన్నమాట. ఆపే. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. కౌజు పిట్ట బిర్యాని రెడీ అయ్యిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.